నమస్తే అండి. ప్రభుత్వంలో ఉన్నా కూడా పార్టీని పటిష్టం చేసుకోవాలి, పార్టీ కార్యక్రమాలని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విషయంలో కాస్త జనసేన పార్టీ వెనకబడిందేమో అనేటువంటి అభిప్రాయం ఉన్న ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో nagababu గారు ఈరోజు జన జనంలోకి జనసేన అనేటువంటి కార్యక్రమం ద్వారా పీలేరులో ఒక బహిరంగ సభను ఏర్పాటు చేయబోతున్నారు. రాయలసీమలో, ప్రధానంగా రాయలసీమ ప్రాంతంలో జనసేన పార్టీ అంత బలంగా లేదనే చెప్పుకోవాలి. అక్కడ పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే పార్టీ బలంగా లేదంటే పార్టీకి అభిమానులు ఉన్నారు, లక్షల్లో పార్టీకి అభిమానులు ఉన్నారు. అది రాయలసీమ, తెలంగాణనా, ఆంధ్రానా, ఉత్తరాంధ్రానా వీటితో పని లేదు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో జనసేన పార్టీకి, పవన్ కళ్యాణ్ గారికి బలమైనటువంటి ఫాలోయింగ్ ఉంది, బలమైనటువంటి బలం ఉంది. దాన్ని స్ట్రక్చరల్గా ఒక రాజకీయ చట్రంలో దాన్ని తీసుకొచ్చేటువంటి ప్రక్రియే జరగాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్ర గారిని రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గంలో ఈ జనంలోకి జనసేన అనేటువంటి ఒక కార్యక్రమాన్ని, ఒక బహిరంగ సభని ఈరోజు నిర్వహించబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మధ్యకాలంలో ఒకసారి ప్రకటించున్నారు, నియోజకవర్గాలు జిల్లాలో పర్యటన చేస్తా అని. పవన్ కళ్యాణ్ గారు జిల్లా పర్యటనలు చేపట్టినప్పుడు ప్యారలల్గా పార్టీ నాయకులు, మిగతా నాయకులు nagababu గారు లాంటి వాళ్ళు ఈ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పర్యటనలు కూడా చేపట్టి ఎక్కడికక్కడ పార్టీలో ఉన్నటువంటి చేయాల్సిన సర్దుబాట్లు చేసి పార్టీ కార్యక్రమాలని స్ట్రీమ్ లైన్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కేడర్కి దిశానిర్దేశం చేయాలి. పార్టీని బలోపేతం చేసి రెండు వేల ఇరవై తొమ్మిదే లేకపోతే ఈ మధ్యలో ఎన్నికలు వస్తే ఆ ఎన్నికల నాటికి సమాయత్తం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనప్పటికీ ఏంటంటే పార్టీ కార్యక్రమాలు వరుసగా ఇక నుంచి జరగబోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాబోయే నెలలో పిఠాపురంలో ప్లీనరీ జరగబోతుంది. అక్కడి నుంచి జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఐదో తారీఖు మళ్ళీ ప్రకాశం జిల్లాకు సంబంధించి పార్టీలో భారీ చేరికలు ఉన్నాయి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో. అట్లా ఏంటంటే పార్టీ కార్యక్రమాలను కూడా ఒక ఒక పక్క ప్రభుత్వంలో భాగస్వామిగా ఉంటూ ప్రభుత్వ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూనే పార్టీని కూడా పటిష్టం చేసుకోవాలి. చాలా నియోజకవర్గాల్లో పార్టీకి కేడర్ ఉంది కానీ సరైనటువంటి దిశానిర్దేశం చేసేటువంటి నాయకత్వం లేదు. కాబట్టి ఆ నాయకత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నాలు చేస్తే పార్టీకి తిరుగులేనటువంటి శక్తిగా అవతరించేటువంటి అవకాశం ఉంది.